హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ రెసిపీ వచ్చి చేపల కర్రీ అండి. ఫస్ట్ మనం చింతపండు, కారము, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం టమాటా వేసి ఇవన్నీ వేయించేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని నేను పసుపు వేయడం మర్చిపోయినా, నెక్స్ట్ ఇప్పుడు పసుపు వేసానండి. పసుపు వేసి కలుపుకోవాలండి. కొంచెం మంచిగా ఈ ఉప్పు కారం మంచిగా ముక్కకు పడుతుందండి. మనం ఇట్లా కలుపుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు చేపల కర్రీకి ఎంత ఆయిల్ కావాలనో అంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసిన ఆయిల్. నూనె ఎక్కువ తేలుతుంది అని ఎక్కువ ఎక్కువ తినం మేము నూనె, అందుకోసమే కొంచెం తక్కువనే వేసిన అండి నేను. చేపల కర్రీకి మెయిన్ అంటే నూనెనే ఎక్కువ, ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను కొంచెం తక్కువనే వేసిన. ఇవన్నీ కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ మనం కొంచెం మిక్సీ జార్ని ఇట్లా కడిగి కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు మగ్గనియాల. కొంతసేపు మగ్గనియాలండి. ఇప్పుడు మూత తీసినాం కదా, మూత తీస్తే చూడండి చేపల కర్రీ మంచిగా చిక్కగా గ్రేవీ వచ్చింది కదా. ఇప్పుడు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఫిష్ మసాలా అండి. మనం ఇంట్లోనే చేసుకోవాలి. ధనియాలు, 2-3 మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఒక 2 చెక్క లవంగాలు, కొంచెం షాజీరా, ఇంకొంచెం అంత కొబ్బరి ఇట్లా వేయించి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక 2 వెల్లుల్లి గడ్డలు వేసుకోవాలండి. 2 వెల్లుల్లి గడ్డలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే వెల్లుల్లిపాయలు 2 వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టి అందులో వేసుకోవాలి మసాలా. ఆ మసాలా దగ్గరనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మసాలా చేపల కూరలోనే చేపల మసాలానే దాని దగ్గరనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ ఇట్లా కొంచెం 5 మినిట్స్ అది కొంచెం మగ్గేటట్టు చేయాలి. ఆయిల్ మీదికి తేలిందంటే చేపల కూర అయినట్టే అండి. ముక్క అయితే చాలా మంచిగా ఉడికింది. ఉప్పు కారం ముక్కకు చాలా బాగా పట్టింది చూడండి. ముక్క చితికిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది కదండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆయిల్ అట్లా మెయిన్కి తేలాలి మనకు. ఆయిల్ మెయిన్కి తేలితే కర్రీ అయినట్టే అండి. కొంచెం పెద్ద చేపనే మా ఇంటి ముంగడికి వస్తే చేపలు తీసుకున్నాం, కొంచెం పెద్ద చేపనే కొట్టించినాము. అయితే చికెన్ ఫ్రై కూడా చేశానండి. మా వారు చికెన్ ఫ్రై దగ్గర తింటారు, మా వారు సాయి చికెన్ ఫ్రై దగ్గర తింటుండ్రు. నేనైతే ఫిష్ కర్రీ చేశాను కదా, నేనైతే ఫిష్ కర్రీ తింటున్నానండి.
కానీ ఏ మాట కామాటనే చెప్పుకోవాలండి. ఫిష్ కర్రీ అయితే టేస్ట్ అయితే అదుర్స్, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. ఎంత మంచిగా మీరు కానీ కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫిష్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. కాలుతుంది, అట్లనే అట్లనే తిన్నాం, కాలుతుంది, వేడి వేడిగా ఉంది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారికి కొంచెం కర్రీ వేయండి అంటే కర్రీ వేసానండి. నేను ఒక తలకాయ వేసుకున్న, ఒక పీస్ వేసుకొని తింటున్నాండి. బాగా కాలుతుంది, అన్నం కాలుతుంది, కర్రీ కాలుతుంది.